Hi friends, welcome to Gana Farmer Creations and YouTube channel. Friends, మరి ఐదవ తేదీ ఏడవ నెల రెండు వేల ఇరవై నాలుగు జరుగుతున్నటువంటి ప్రతి శుక్రవారం అరుదుగా సాగే మన ఆదోని శుక్రవారం ఎద్దుల సంతలో మరి ఈ వారం కూడా ధరల విషయానికి వస్తే మరి కొంచెం అమావాస్య కారణంగా అనుకుంటా రద్దీ అయితే తక్కువ కనిపిస్తుంది. వచ్చినంతలో సైజుల వివరాలు అయితే సేకరిద్దాం. కొత్త వాళ్ళు ఎవరైనా మన ఛానల్ చూసినట్లయితే మొదటిగా తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని మరి వీడియోలో అయితే చూడండి ఫ్రెండ్స్. మరి మన రైతు సోదరులందరికీ ముందుగా మట్టెద్దుల శుభ అమావాస్య శుభాకాంక్షలు తెలుపుతూ, ఏం చెప్తున్నారు కడి రేటు?
లక్ష యాభై యాభై
ఒకటి యాభై, one lakh fifty thousand plus. మరి ఒక లక్ష యాభై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయి, రెండు కలిపినాయి. ఎక్కడి నుంచి వచ్చారు?
కనకవీడు.
కనకవీడు వాసస్సులు, నందవరం మండలం, కర్నూలు జిల్లా. భరోసా బాగా సేద్యానికి
కట్టుకున్న డబ్బులు వచ్చు పల్లెలు ఇచ్చుకేసి మరుసటి తెచ్చేసి.
అంతేంట్రే? నెంబర్ చెప్పండి మీది.
ఏడు రెండు ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది ఐదు రెండు.
ఏడు రెండు ఎనిమిది ఆరు ఎనిమిది సున్నా ఆరు తొమ్మిది లాస్ట్ ఐదు రెండు. మంచి సైజు గల కిలారి కాడి కనిపిస్తున్నాయి మనకు. అలాగే ఇటు వెనక భాగాలు చూస్తున్నారు, ఈ విధంగా ఉన్నాయి.
మరి లెక్కేసుకున్నాను, అడుగు, నువ్వే అడుగు. ఇరవై చెప్పినా.
ఒకటి ఇరవై, one lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
వేసినా కడలో.
కడాలు వేసినాయి. ఎన్ని జతలు వచ్చాయి మొత్తానికి ఈ వారము?
ఇది ఒక జతేనా?
ఇదొక కాడే. గిరాల గురించి భరోసా బాగున్నాయా?
గ్యారంటీ ఉన్నాను.
ఇక్కడ మన ఆధునిక వాసిస్తులు ఉదయ్ కుమార్ గారు తెలిసిన విషయం మనకు. నెంబర్ చెప్పండి మీది.
Six two eight one zero six double one zero one.
Six two eight one zero six double one last zero one. Right. ఏం చెప్పినారు?
ఏమన్నా ఇది ఒకటి ఇరవై చెప్పాను.
ఏం చెప్పినారబ్బా? ఒకటి ఇరవై, one lakh twenty thousand price. మరి లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ఆరు బండ్ల మంది ఉంది ఇది, ఇంకా కడ బండ్లు చాలా.
ఇది ఆరు పళ్ళే ఉందా? ఇంకా అదే వేసింది. ఎక్కడి నుంచి వచ్చారు?
ఇక్కడి నుంచి ఆదనే, మన ఆదన మండలమే, మన పల్లె అలచంద అలచంద గుర్తే.
ఎక్కడే? ఏ ఊరు? ఆల్సొందుగుత్తి వాసస్సులు, ఆదోని మండలం, కర్నూలు. గిల్లలైతే బాగుతుంది కదా. అలాగే గవాగలైతే చూస్తున్నారు, ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు. ఏం చెప్పినారు rate?
లక్ష ఐదు చెప్పినా.
One lakh five thousand price. మరి లక్ష ఐదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా.
నావేనా?
ఏం చెప్పినారు రేటు?
ఒకటి ముప్పై ఆరు రూపాయలు.
ఒకటి ముప్పై ఆరు, one lakh thirty six thousand price. మరి లక్ష ముప్పై ఆరు వేలుగా చెప్తున్నారు. ఏమైనా పళ్ళలో ఉన్నాయా?
కలిపేవన్నా.
ఎక్కడి నుంచి వచ్చారు?
పలుకూరు మండలం.
పలకరు బండ మీది.
Seven double six triple zero five eight four eight.
Seven double six triple zero five eight four eight. ఈ విధంగా కనిపిస్తున్నాయి. మార్కెట్కి వస్తే ఈ వారం భారీ చల్లగా ఉంది కనిపిస్తుంది కదా. మరి ఇది అమావాస్య కారణంగానే నైంటీ నైన్ పర్సెంట్ అయితే. ఏనా ఇస్తువే వారం ఏం చెప్తున్నారు రేటు ఇవి?
లేదా? ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై.
కర్ణాటక వాసస్సులు ఇవి, వ్యాపారస్తుడు ఆయన కూడా. ఏనా పళ్ళలో ఉన్నాయా?
రెండు బోళ్ళు, నాలుగు బోళ్ళు.
ఒక రెండు రెండు నాలుగే ఉన్నాయా?
ఇది రెండు, ఇది రెండు, ఇది నాలుగు.
ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి ఇరవై చెప్పిన.
One lakh twenty thousand first. మరి రెండు కూడా ఒకటి రెండు పళ్ళు, ఒకటి నాలుగు పళ్ళలో ఉన్నటువంటి ముర్రలతో ఉన్నటువంటి రెండు కాయలు ఉన్నాయి కదా, కిలారి కోడలు అని చెప్పుకోవచ్చు, కనిపిస్తున్నాయి మనకు.
రెండు కాయలు. ఎవరంగా గెలిం కట్టుకొని డబ్బులు తెచ్చాను.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
కందనాది.
కందనాది వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీది.
Nine three four seven eight three double two eight zero.
Nine three four seven eight three double two last eight zero.
ఇరవై చేస్తాడు.
ఈ విధంగా కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు పెద్ద రేటు?
లక్ష ఐదు.
ఒకటి పదహైదా పదహైదా? ఒకటి పదహైదు ఫ్రెండ్స్. మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలు చెప్తున్నారు. ఏనా పళ్ళలో ఉన్నాయా పెద్దనా?
కలిపిన వాడు.
రెండు కూడా కలిపినాయి. రైతులనే వ్యాపారమా? ఎక్కడి నుంచి వచ్చారు?
పొగురూరు.
ఒకరూరు వాసేసారు. గెల బాబుతున్నాయా?
వెళ్ళాలి కట్టి చూసుకున్నాను.
ముర్రలు ఉన్నాయా కాయలతో? రెండు. నెంబర్ చెప్పండి. డబల్ తొమ్మిది డబల్ ఆరు ఎనభై తొమ్మిది డెబ్బై రెండు లాస్ట్ పదహారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి
రైతు
ఫ్రెండ్స్. మరి రెండు జతలు వెనక భాగాలు చూస్తున్నారు. ఒకటి నలభై ఐదు, one lakh forty five thousand friends. మరి లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. రెండు కూడా అయినాయి. అవునా? ఎక్కడి నుంచి వచ్చారు?
పగల్.
కుప్పగల వాసి. నెంబర్ చెప్పండి.
తొంభై మూడు నలభై ఆరు జీరో ఆరు జీరో ఐదు డబల్ నాలుగు.
తొంభై మూడు నలభై ఆరు జీరో ఆరు జీరో ఐదు డబల్ నాలుగు. భరోసా బాగున్నాయి. రైట్.
ఈరోజు లోడ్ కాదా, ఎద్దులకు వస్తారు.
మళ్ళా సదలోడా ఇంకా అట్లే చేసే ఇంకా
అది కిలారి ఎద్దులు ఉన్నాయి ఇంటి దగ్గర, ఆ ఎద్దులకు వస్తారండి.
ఎద్దులకు వస్తారు. ఆహాహాహా, అట్లా ఉంటే పెట్టి మనం పెట్టేద్దాంలే.
సరే.
రైట్. పళ్ళలో ఉన్నాయి ఇవి?
కడాలు మలుపులు.
రెండు కూడా మలుపులలో ఉన్నాయి. ఏం చెప్తున్నారు కడి rate?
ఒకటి డెబ్బై చెప్పినాం.
One lakh seventy thousand plus. మరి లక్ష డెబ్బై వేలు చెప్తున్నారు. రెండు కూడా మంచి సైజులతో కనిపిస్తున్నటువంటి దేశీయ సీమ కాట అని చెప్పుకోవచ్చు. కనిపిస్తున్నాయి మనకు. మొత్తానికి ఈ వారం ఎన్ని జతలు వచ్చినాయి?
రెండు జతలు.
రెండు జతలు. ఇంకో జత ఉన్నాయా పోయినాయి?
ఉన్నాయి.
ఈ జతతో పాటు అలానే ఇవేం చెప్పినారా?
ఒకటి ముప్పై చెప్పినాం.
ఒకటి ముప్పై, వన్ లాక్ థర్టీ థౌసండ్, లక్ష ముప్పై వేలు. రెండు జతలు భరోసా బాగున్నాయా?
రెండు జతలు భరోసా బాగున్నాయి.
ఎక్కడి నుంచి వచ్చారు మరి?
నాగలాపురం నుంచి వచ్చాం.
నాగలాపురం వాసిస్తారు. నెంబర్ చెప్పండి మీది.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు పదిహేడు.
తొంభై ఆరు యాభై రెండు ఎనభై మూడు ఎనభై ఐదు లాస్ట్ పదిహేడు. ఈ విధంగా ఉన్నాయి.
ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి నలభై ఐదు.
ఒకటి నలభై ఐదు ఫ్రెండ్స్ మరి one lakh forty five thousand, లక్ష నలభై ఐదుగా చెప్తున్నారు. బాగున్నాయా?
గెలల్ బరస్.
ఎక్కడి నుంచి వచ్చారనా?
Masidupuram.
Masidupuram వాసిస్తులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. నెంబర్ చెప్పండి మీరు.
Double seven zero double two six double seven nine two.
Double seven zero double two six double seven last nine two. ఈ విధంగా కనిపిస్తున్న కార్డు అయితే మార్కెట్ ఈ వారం చూస్తున్నారు కదా, పెద్దగా అయితే ఏం కలవలేదు, అదే అమావాస్య కారణంగానే మరి ఫ్రెండ్స్. అలానే ఇక్కడ కూడా ఏమైనా పళ్ళలో ఉన్నాయని ఇవి?
నాలుగు ఆరు
ఏది నాలుగు పళ్ళు ఉంది, ఏది ఆరు పళ్ళు ఉంది?
ఇది ఆరు నాలుగు ఇది ఆరు
ఆరు పళ్ళు. ఏం చెప్తున్నారు కాడి రేటు?
ఒకటి పదహైదు
ఒకటి పదహైదు ఫ్రెండ్స్ మరి వన్ లాక్ ఫిఫ్టీన్ థౌసండ్, లక్ష పదహైదు వేలకు చెప్తున్నారు. గెలలు బాపోతున్నాయా?
గ్యారెంటీ.
రైట్, నెంబర్ చెప్పండి మీది.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు జీరో ఆరు డబల్ ఐదు జీరో.
డబల్ తొమ్మిది ఒకటి రెండు ఏడు జీరో ఆరు డబల్ ఐదు జీరో. ఎక్కడి నుంచి వచ్చారు?
శంతకులూరు.
సంతకొల్లూరు వాసస్సులు, మన ఆదోని మండలం, కర్నూలు జిల్లా. నమస్తేనా? ఏ జబర్దస్త్ అబ్బా, దాంట్లో ఏముండదు. మళ్ళీ ఒకసారి దాంట్లో ఏముండదు. ఏ ఒక్క చేతనా పట్టుకొచ్చినది?
ఓకే చెప్తా ఒక జత పోయా
ఇంకా ఏమన్నా ఉంది దగ్గర పోయినా? రైట్.
చూసుకుంటారా మొన్న మన బాగా
ఏం చెప్తున్నారు రేటు?
వంద ఇరవై.
వంద ఇరవత్తు, ఒక లక్ష ఇరవై వేలు, ఒకటి ఇరవై చెప్తున్నారు బో. వీటిని కనిపిస్తున్నాయి. ఏం చెప్తున్నారు కాడి ఇవి?
ఒకటి పది.
ఒకటి పది, వన్ లాక్ టెన్ థౌసండ్, లక్ష పది వేలు. ఏనా పళ్ళు?
నాలుగు
నాలుగు నాలుగు పళ్ళు. ఎక్కడి నుంచి వచ్చారు?
పోసి.
కోసిగి బాజీ. ఏనా పళ్ళు ఉన్నాయనా?
ఆరు ఆరు పళ్ళు.
రెండు కూడా. ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ముప్పై ఐదు.
ఒకటి ముప్పై ఐదు ఫ్రెండ్స్ మరి one lakh thirty five thousand, లక్ష ముప్పై ఐదు వేలు చెప్తున్నారు. ఈ విధంగా కనిపిస్తున్నాయి మన.
కట్టుకొని చూసుకో.
అంతే అంటే ఎక్కడి నుంచి వచ్చారు?
కడిమెట్ల.
కడిమేట్ల వాసస్సులు, ఎమ్మిగనూరు మండలం, కర్నూలు జిల్లా. ఈ వారానికి ఇది ఒక జత ఇంకొంది ఇచ్చినారా? ఇది ఒక కాడి. నెంబర్ చెప్పండి మీది.
ఒకటి ముప్పై ఐదు. డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది
డబల్ తొమ్మిది పన్నెండు యాభై ఆరు డబల్ తొమ్మిది లాస్ట్ ముప్పై ఎనిమిది. కాడి వివరాలు అయితే ఈ విధంగా కనిపిస్తున్నాయి మనకు.
ಒಂದು ఐదు నిమిష.
రైట్. అంటే జబర్దస్త్ దాంట్లో ఉంది. ఏ ఏం చెప్తున్నారు కడి రేటు? ఏం చెప్తున్నారు రేటు?
ఒకటి ఇరవై.
ఒకటి ఇరవై, వన్ లాక్ ట్వంటీ థౌసండ్, లక్ష ఇరవై వేలు చెప్తున్నారు. బాబోతాయా తెచ్చారు? తొగ్గలకల్లు.
జల్ది వస్తావా అన్నీ?
నెంబర్ సరేనా? ఉండి పెట్టుకో. నెంబర్ నోటి లేదట, ఏం చేయలేము, ముందుకు వెళ్ళిపోదాం.
ఫ్రెండ్స్, మరి ఈ వారం సంత చూశారు కదా, ఈ విధంగా కనిపించింది మనకు. ఇవి కంపౌండ్ వాసలు వ్యాపారం తెలిసిన విషయం మనకు. ప్రస్తుతానికి ఏ జత అయినా అయితే నేరుగా మాట్లాడుకోవచ్చు. రేటు రేటు ఒకటే లక్ష. Thanks for watching. మరొక కొత్త వీడియోతో మళ్ళీ కలుద్దాం. చూస్తూనే ఉండండి.